గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. వరలక్ష్మి వ్రతము లేదా శ్రావణ శుక్రవారాలు చేయడం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసి వరుసబెట్టి యాక్సిడెంట్లు అవ్వడము, ఇంట్లో పిల్లలకి అనారోగ్యాలు రావడము, అస్సలు మనశ్శాంతి లేకపోవడము, ఇవన్నీ కూడా వరుసగా వచ్చేసి ఒక కుటుంబాన్ని చాలా బాధపెడుతున్నాయి. ఆ వరలక్ష్మీదేవి కంప్లీట్గా ఈ కుటుంబం మీద కక్ష కట్టేసింది. దాంతో పాపం వీళ్ళు వణికిపోతున్నారు. వణికిపోతూ ఆ సోదరి పాపం నాకు పెద్ద కామెంటే పెట్టింది. సరే, మనకి వినాయక చవితి ఉంది కదా, అది అయిపోయిన తర్వాత తిరుపాటుగా ఒక వీడియో చేద్దాంలే అని ఆలోచించి ఊరుకున్నాను. రిప్లై పెడదామంటే అదేదో రెండు మూడు లైన్లు రిప్లై పెట్టేది కాదు. ఇలాంటి అపోహలు చాలామందికి ఉంటాయి కాబట్టి ఒక వీడియో చేద్దాం అనుకున్నా. సరే, ఇంతకీ ఈ కామెంట్ సారాంశం ఏమిటో మీరు కూడా ఒకసారి స్క్రీన్ మీద చూడండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. నా పెళ్ళి అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది, పదమూడు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాల నుండి నేను వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను. అమ్మా, వరలక్ష్మి వ్రతం అయిన సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో ఏదో ఒకటి అవుతుంది. మా అబ్బాయికి బాగాలేకపోవడము, మా ఆయనకి ఫోర్ టైమ్స్ యాక్సిడెంట్ అయింది. రీసెంట్గా వరలక్ష్మి వ్రతం అయిన సిక్స్ డేస్ తర్వాత యాక్సిడెంట్ అయ్యి హ్యాండ్ విరిగింది. టూ టైమ్స్ సర్జరీలు అయ్యాయి. మేడం, మా అత్తవారు అంటున్నారు లేని పూజలు చేస్తున్నావు అందుకే ఇలా జరుగుతుంది అని ఒకటే అంటున్నారు. నాలో కూడా అదే ఆలోచన మొదలయ్యింది. నేను ఏమి లోపం చేశాను, ఎందుకు ఇలా అవుతుంది? నేను పూజ చేయడం తప్ప అమ్మ? పూజ చేయడం వల్లనే ఇలా అవుతుందమ్మా, బుర్ర తిరిగిపోతుంది. నెక్స్ట్ ఇయర్ చేయాలా వద్దా అమ్మా, ఏదో చెప్పండి అమ్మా. టూ టైమ్స్ పూజ చేయలేదు, ఏమీ అవ్వలేదు అంటున్నారు. నా మనసు కూడా అలానే అంటుంది. నేను పూజ చేయడంలో తప్పులు చేస్తున్నానా? అందరిలా నాకు ఉన్న అంతలో చేస్తున్నాను అంతే, ఆడంబరంగా చేయడం లేదమ్మా. ప్లీజ్ క్లియర్ చేయండి నా డౌట్స్. మీరు ఏం చెప్తే అదే పాటిస్తాను తల్లి. చాలా సంతోషం. ఈ చివరి మొక్క నేను ఏం చెప్తే అదే పాటిస్తుందంట. నా మీద పాపం నమ్మకం ఏమికి. సరే, ఇంతకీ సోదరి పాపం బాధతోడే పెట్టింది. నేను ఏదో సరదాగా మాట్లాడుతున్నానండి, సోదరిని ఏదో వేళాకోళం చేస్తాను, ఆట పట్టిస్తున్నాను అనుకోకండి. అప్పుడప్పుడు గట్టిగా గట్టిగా మాట్లాడుతూ ఉంటాను, వాయిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు సరదాగా కూడా వస్తూ ఉంటాయి కొన్ని మాటలు. అవి మీరు ఏదో ఎగతాళి వేళాకోళం అనుకోకూడదు, సరదా అంతే, మన సాటి సోదరి. ఈ బాధలు ఎలా ఉంటే నా బాధలు చెప్తాను నేను. ఈ శ్రావణ మాసంలో మా ఇంట్లో పిల్లలకి మూడు సార్లు వచ్చింది జ్వరం. ఒకసారి అయితే వరుసపెట్టి నాలుగు రోజులు వీడియోలు కూడా చేయలేదు. మీకు తెలుసు కదా, చాలామందికి రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే నన్ను అడిగారు కూడా, ఏమైంది వీడియోస్ రావడం లేదు అనేసి. వరుసగా నాలుగైదు రోజులు చాలా సీరియస్గా ఫస్ట్ పెద్దవాడికి వచ్చింది మోషన్స్, వాంతులు, జ్వరము. హాస్పిటల్ తీసుకెళ్ళి పిల్లల హాస్పిటల్ రెండు డోసులు ఇంజక్షన్లు వేయించుకొని ఇంటికి తీసుకొచ్చాం. రెండో డోసు అయిందో లేదో ఇంట్లో చిన్నాడికి వచ్చేసింది. పెద్దోడికి ఒకరికి వస్తే ఇంకోళ్ళకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వాడికి మళ్ళీ రెండు మూడు డోసులు ఇంజక్షన్లు, వాడికి మూడో డోసు అయిపోయేసరికి నాకు వచ్చేస్తుంది. వాళ్ళిద్దరికి సేవ చేసేసి ఇంకా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తాను కదా, నా చిన్న కొడుకు ఆల్రెడీ రెండు రోజుల నుండి జ్వరము. ముందు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ఈ జ్వరాలు ఇవన్నీ నేను శ్రావణ మాసము శుక్రవారాలు చేస్తూ చేశాను. వరలక్ష్మి వ్రతము నాకు వచ్చినంతలో చిన్న తెలిపాటి కుదురా చేసుకున్నాము, కృష్ణాష్టమి చేశాము. కృష్ణాష్టమి నాటికి కూడా నా పెద్ద కొడుకు జ్వరమే. మా అత్తగారికి ఫిజియోథెరపీ జరుగుతుంది, ఆవిడకి ఆరోగ్యం బాగాలేదు. అట్లా ఉన్నాయి పరిస్థితులు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువులు. శ్రావణ మాసం అంటేనే వర్షం ఆరంభమవుతుంది కదా, కాబట్టి ఈ వైరస్లు, జలుబులు, జ్వరాలు, ఆరోగ్యం బాగాలేకపోవడాలు ఇవి అత్యంత సహజం పిల్లలకి. స్కూలుకు పోయే పిల్లలకి హై స్కూలు స్టేజ్లో కూడా కాస్త కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏదైనా కొంచెం కాకపోతే మరీ చిన్న పిల్లలు, మా పిల్లల్లాగా చిన్న చిన్న పిల్లలు అలా ఉంటే కానీ స్కూల్కి వెళ్తే ఒకళ్ళకి వస్తే అందరికి వచ్చేస్తాయి జలుబులు, జ్వరాలు. ఈ కొత్త నీరు రావడం వల్ల మోషన్స్, వాంతులు ఇవన్నీ సహజ. పిల్లల హాస్పిటల్ కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయన్నమాట. శ్రావణం వర్ష ఋతువు, వర్షం ఆరంభమవుతుంది, భాద్రపదం వరకు కూడా కురుస్తూనే ఉంటుంది వర్షం. అలాంటప్పుడు పిల్లలకు అనారోగ్య సమస్యలు, జ్వరాలు రావడం, జలుబులు ఇవన్నీ కూడా చాలా సహజమని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనము ఒక సర్వే కూడా జరిగింది, ఎక్కువ శ్రావణ భాద్రపద వర్ష అంటే వర్షాలు బాగా కురుస్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటో తెలుసా? స్లిప్ అవుతూ ఉంటాయి వాహనాలు. బాగా వర్షాలు కురిసి కారులో పోతూ కూడా మనకి కొంచెం కారు స్లిప్ అవడము, బైకులు స్లిప్ అవడము, బురద, రోడ్లు సరిగ్గా లేకపోవడము, రోడ్లు గుంతలు పడిపోయి ఉండడము, ఇంకా బాగా వరదలు అవి ఎక్కువగా ఉంటే కానీ ఈ బ్రిడ్జిలు కూడా కూలిపోతూ ఉంటాయి, వాటర్లో వెహికల్స్ ఇరిగిపోతూ ఉంటాయి. ఎక్కువగా యాక్సిడెంట్లు బాగా అయ్యేది వర్షాకాలంలో. హైవేల మీద యాక్సిడెంట్లు ఎప్పుడూ కూడా వేకువజామున టైంలో అవుతాయి అన్నమాట. ఆ టైంకి కాస్త నిద్ర వచ్చే టైం, రెప్పబడే టైము. అలాగే డే అండ్ నైట్ అని లేకుండా యాక్సిడెంట్స్ బాగా అయ్యే సీజను వర్షాకాలం. ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే వర్షాకాలంతో పాటు చలికాలం, నవంబర్, డిసెంబర్, జనవరి సీజన్స్లో విపరీతంగా చలి గడ్డగట్టుకుపోయే చలికి అసలు కొన్ని ఈ బ్రేకులు అవి కూడా టైంకి పనిచేయవు, యాక్సిడెంట్స్ బాగా అవుతాయి. మనము కాస్త ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ధైర్యంగా ఉండాలి, సేఫ్గా ఉండాలి, కాస్త జాగ్రత్తగా ఉండాలి, సీజనల్గా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఏదో ఒక ప్రమాదం జరగకుండా ఉండదు. సరే, ఇప్పుడు ఈ వరలక్ష్మీదేవి విషయానికి వచ్చేస్తా. మనకు దేవతల్లో కూడా అత్యంత సాత్వికంగా అందరూ ఇళ్లల్లో గృహస్థులు చేసుకునే విధంగా కొందరు దేవతలు ఉంటారు. ఇంకా కొందరు తీవ్ర తాంత్రికమైన దేవతలను ఉపాసకులు ఉపాసన చేస్తారు. అది ఉపాసనా మార్గంలో, అది ఇళ్లల్లో అందరూ చేసేది కాదు, చెయ్యకూడదు కూడా. ఇంకొన్ని క్షుద్రమైన విద్యలు ఉంటాయి, వాటిని తాంత్రికులు శ్మశానాల్లోనూ ఆరు బయల ఎక్కడెక్కడో చేస్తూ ఉంటారు వామాచారాల ప్రకారం. అది ఇప్పుడు అక్కడ ఇక్కడ అప్రస్తుతం కూడా. మనం అందరం ఇళ్లలో తేలిగ్గా చేసుకోవడానికి పంచాయతనంలో మనకు ప్రత్యేకంగా కనిపించే విష్ణుమూర్తి, శివుడు, వినాయకుడు, శక్తి లేదా దుర్గమ్మవారు, అలాగే సూర్యుడు. సూర్యుడు ఎక్కువ ఫోటో కూడా అందరి ఇళ్లలో ఉంచారు, ఎందుకంటే ఆయన ప్రత్యక్ష నారాయణుడు, మనకంటే ముందే వచ్చేస్తాడు, మనమే లేటుగా లేసి ఆయన్ని పలకరిస్తాం, అవునా? ఈ పంచాయతనంలో మనకి చెప్పబడిన ఈ ఆరాధన అత్యంత సాత్వికమైనది. విష్ణువుని లేదా శివారాధన, దుర్గమ్మను ఆరాధించుకోవడం, గణపతిని ఆరాధించడం, సూర్య భగవానుడు నమస్కారం చేయడం, ఇది అత్యంత సాత్వికమైన విధానం. కళ్ళు మూసుకొని చేసేయచ్చు అనమాట. ఈ లక్ష్మీదేవి విష్ణు వక్షస్థలంలో ఉంటుందన్నమాట. విష్ణువు ఉన్నాడంటే లక్ష్మి ఉన్నట్టే ఆవిడ.
అత్యంత సాత్వికమైన దేవత. మహిళామణులు తులసి పూజ చేస్తారు ఆ రోజు, అది లక్ష్మీ పూజ. లక్ష్మికి గౌరికి పూజ చేసుకోవడం అనాదిగా ఉన్న ఆచారం. రెండోది, దేవతలు బాగా విపరీతంగా హంగు ఆర్భాటాలతోటి పూజలు చేసేసి బాగా పది రకాల నైవేద్యాలు పెట్టేసి రిచ్గా చేసేస్తే అబ్బా వీళ్ళకి తెగ వరాలు ఇచ్చేయాలనేసేసి వరాలు ఇచ్చేయడము, రిచ్గా చేయకుండా సింపుల్గా చేసేస్తే ఏదో వీళ్ళ మీద అన్ని ప్రయోగాలు చేసేసి వీళ్ళకి యాక్సిడెంట్లు అయ్యేలాగా అనారోగ్యాలు వచ్చేలాగా చేసే విధంగా చేయడం అనేది ఏమీ ఉండదు. వాళ్ళు మన భక్తికి మన శ్రద్ధకి లొంగుతారు. శరీరం అనేది ఉన్నప్పుడు రోగాలు, రుష్టులు, ప్రమాదాలు అవ్వకుండా ఎలా ఉంటాయో చెప్పండి. ఆదిశంకరాచార్యుల వారు అంతటి వారు అనంతర వ్యాధితోటి బాధపడ్డారు. వారు కావాలనుకుంటే ఆ వ్యాధి కాసేపట్లో తుడి తుడిపేసుకోలేరు, వారికి అంతటి శక్తి ఉంది కదా. కానీ వారు శరీరం అన్నాక ఇది చాలా సహజం అనేసి పట్టించుకోలేదు, ఏ దేవుడి మీద కూడా నెపమేయలేదు. రమణ మహర్షి వారికి ఈ చేతికి ఒక క్యాన్సర్ కణుపు లేసింది, పుండు లేచింది. ఆయన అయితే అసలు ఆపరేషన్ కూడా వద్దన్నారు, ఏం వద్దు, ఏదో జరుగుతూ ఉంటుంది, శరీరం ఉన్నప్పుడు ఇవన్నీ లేకుండా ఎలా ఉంటాయి అనేసి ఆయన పట్టించుకోవాలి. అంటే ఏంటంటే రోగాలు రుష్లు శరీరానికి సహజం, ప్రమాదాలు మన అజాగ్రత్త అయితేనేమిటి, ఒక్కసారి టైం బాగలేక అనుకోండి పోని ఇంకొకటి అజాగ్రత్త అయితేనేమిటి జరుగుతూ ఉంటాయి. మొన్న నేను రోడ్డు మీద వెళ్తూ ఉన్నా, ఎదురుగా ఒక స్కూటీ మీద పాప చిన్న పాపను తీసేసుకొని వాళ్ళ అమ్మ ఇద్దరు స్కూటీ మీద వెళ్తున్నారు. నేను నా స్కూటీ మీద మా పిల్లల్ని తీసుకుని పోతున్నా. ఎవడో వచ్చేసి పాపం సందులో నుండి ఉన్నట్టుండి కుర్రవాడు వేగంగా హార్న్ కూడా కొట్టకుండా కొట్టేశాడు. ఎగ్గిరి పక్కన మురికి కాలువ దగ్గర పడింది. ఆ పిల్ల తల పగిలిపోయింది స్పాట్లో. అప్పటికప్పుడు జనాలు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. అది చూసి కోలుకోవడానికి నాకు మూడు రోజులు పట్టింది. ఎవరిని అందాము ఏమందాము చెప్పండి, పరిస్థితులు అలా ఉన్నాయి. ఎవ్వరికీ నిలకడ లేదు, నిదానం లేదు, జాగ్రత్తగా ఉందామనే ఆలోచన లేదు. మనం జాగ్రత్తగా ఉన్నా ఇంకొకటి జాగ్రత్తగా ఉండడు. వీటికి దేవతలకు అంటే సాత్వికమైన దేవతలకు ఏ సంబంధము లేదు. మనం కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. పూజకు ఇలాంటి ఘటనలకి ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ మీరు కావాలనుకుంటే లక్ష్మీదేవికి పూజలు చేయడం వల్ల ఇలా జరిగింది అనుకుంటే లక్ష్మీదేవి పూజలు ఆపేయవచ్చు, వరలక్ష్మి వ్రతం ఆపేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చేసి తీరాలి అందరూ అనే రూల్ కూడా ఏం లేదు. కానీ యథార్థాన్ని యథార్థంగా తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. సాత్వికమైన దేవతలను ఇంట్లో అందరూ ఆరాధించుకోవచ్చు. తీవ్ర తాంత్రిక దేవతలని ఇంట్లో పూజించే ప్రయత్నం చేయకండి. వాళ్ళ విషయంలో ఏం జరుగుతుందంటే తెలుసో తెలియక మనం పీరియడ్స్ కలుపుకొని కొన్ని రకాల అపచారాలు చేయడం వల్ల కూడా కాస్త ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి కాస్త తీవ్ర తాంత్రిక ఇలాంటి దేవతలకి ఇంట్లో పూజలు చేసే కంటే కూడా ఉపాసకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ ఉపాసనలు అవన్నీ ఎలాగో చేస్తుంటారు ఆ ప్రాక్టీసెస్, వాళ్ళకి ఏదైనా కాస్త దక్షిణ ఇచ్చి దండం పెట్టుకుంటే వాళ్ళ మంత్రపూత జలం అది మీ మీద చల్లి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
మీకు ఆ ఆశీర్వచనం, ఆ పుణ్యం అందుతుంది. కాబట్టి గృహస్థులకు ఏమేమి ఏర్పాటు చేయబడ్డాయో పూర్వం నుంచి ఆ దేవతలందరినీ కూడా, లేదా మీకు ఆ దేవతలను నచ్చిన వాళ్ళు ఎవరుంటే వాళ్ళని హాయిగా ప్రశాంతంగా ఆరాధించుకోవచ్చు. తీవ్ర తాంత్రిక దేవతల్ని ఇంట్లో అక్కర్లేదు, మొదటి నుండి చెప్తున్నా. దశ మహావిద్యలు ఇవన్నీ కూడా ఇంట్లో అక్కర్లేదు. అవి చేసే ఉపాసకులు ఆశీర్వచనం తీసుకోండి, వాళ్ళకి ఏదైనా కాస్త దక్షిణ ఇవ్వండి, నమస్కారం చేయండి, వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, సరిపోతుంది. ఈ క్షుద్ర విద్యలు, వామాచారము, ఈ క్షుద్రపరమైనవి ఏవైతే ఉంటాయో వాటి గురించి ఆలోచన చేయడమే ప్రమాదం, ఇంటికి వంశాన్ని కూడా కలిగిస్తాయి, తిరిగి కొట్టుకోవాలని దెబ్బ కలిగిస్తాయి. ఈ విషయాల గురించి నేను మొదటి నుండి చెప్తూనే వస్తున్నా. అలాగే అందరూ కూడా ఈ రోజుల్లో భగవన్నామ స్మరణ నోటికి అలవాటు చేసుకోవాలి. ఏదో ఒకటి మీకు రామనామమో, కృష్ణనామమో, గోవిందనామమో, లేదా మీకు శివుడు ఇష్టమైతే శివనామ స్మరణం ఏదో ఒకటి, లేదా దుర్గా దుర్గనామస్మరణం అమ్మవారి ఇష్టమైన వాళ్ళు ఏదో ఒక నామం అయితే పట్టుకొని నిరంతరం నామస్మరణ ఈ రోజుల్లో అలవాటు చేసుకోవాలి. వాళ్ళ ప్రమాదాలు అలా ఉన్నాయి. నోటికి నామస్మరణ అలవాటు అయిందంటే నామం రక్షించి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. రోడ్ల మీద పోతున్నా ఏం జరిగినా కూడా మీకు అసంకల్పితంగా నోటి నుండి ఆ నామం వెలువడిందంటే ఆ నామానికి ఉండే శక్తి రక్షిస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కలియుగంలో తేలికగా తరించే ఉపాయం నామస్మరణే. నోటికి ఎప్పుడు కూడా నామం మూట అలవాటు చేసేసుకోవాలి. కాబట్టి ఏదో వరలక్ష్మీదేవికి పూజ చేస్తున్నందుకు ఆమె పగబట్టి సరిగ్గా పూజ చేయలేదని మీ వారికి యాక్సిడెంట్లు చేయడము, మీ పిల్లలకి జ్వరాలు తీసుకురావడము అవేమీ లేదు. నిత్యము నిరంతరము గోవిందుడికి ఆరాధన, తిరువారాధన మూడు పూట్ల మా ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా అఖండ దీపం ప్రజ్వలుతూనే ఉంటుంది. అలాంటి మా ఇంట్లోనే మా పిల్లలకి నెలకు రెండు మూడు సార్లు ఏదో ఆరోగ్యం బాగాలేకపోవడం, స్కూల్కి వెళ్ళి వస్తాడు మా చిన్నవాడు, ఇక రాగానే మంచం మీద పడుకుంటాడు బాగాలేదని. నాలుగు సంవత్సరాలు వాడికి, పిల్లలకి వస్తూ ఉంటాయి, అది సహజం, లేకుండా ఎలా ఉంటాయి? ఇంకా కృష్ణుడికి పూజ చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ వస్తున్నాయని నేను అనుకుని వదిలేయమంటారా చెప్పండి, ఆలోచించండి. దేహం అన్నాక, ఇల్లు అన్నాక, సంసారం అన్నాక ఎన్నో ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, జరుగుతూ ఉంటాయి. మనం మాత్రం భగవంతుడిని నిస్వార్థముగా, ప్రతిఫలాపేక్ష రహితంగా, ప్రేమగా విశ్వసించాం. ఆస్తిక్య భావన, శ్రద్ధ ఉన్నప్పుడు మనం కళ్ళు మూసుకొని విశ్వసించాలి. జరిగే జరుగుతూ ఉంటాయి. ఏం జరిగినా కూడా ప్రాణమైతే పోకుండా భగవంతుడు కాపాడుతున్నాడా లేదా? నాలుగు సార్లు యాక్సిడెంట్ అయ్యింది, అశుభం ఏమీ కాలేదు కదా, అది ఎంత అదృష్టం ఆలోచించండి. ఏదైనా జరగరాంది జరిగినుంటే మరి భగవంతుడు ఆ విధంగా రక్షించాడా లేదా? అంత బ్రహ్మాండంగా ఉన్నవారు కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళి తిరిగి వస్తారో రారో, ఏం జరుగుతుందో, ఏమి నాసు వస్తుందో, అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. యాక్సిడెంట్లు అయినా కూడా ఏదో చేతికి కాలికి ఫ్రాక్చర్ లాంటివి తప్ప మనిషి మనిషి సురక్షితంగా క్షేమంగా ఉన్నాడంటే అది భగవద్ అనుగ్రహం కాదా? పిల్లలకి ఏవో చిన్న చిన్న జ్వరాలు, రోంపలు, రొష్లు వస్తూ ఉంటాయి సీజనల్గా. మరి పసిబిడ్డలకి, పురిటి శిశువులకి గుండెలో చిల్లులు, క్యాన్సర్లు ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి. బై బర్త్ వస్తున్నాయండి, చిన్న వయసులో, నెలల వయసులోనే క్యాన్సర్ ఉందనేసి చెప్తున్నారు. గుండెకి హృద్రోగాలు, పిల్లలకి లక్షలు ట్రీట్మెంట్.
తల్లిదండ్రులు పేదవాళ్ళు. మన పిల్లలకి ఏదో సీజనల్గా శ్రావణ మాసంలో కొత్తగా తొరకల వర్షాలు వస్తున్నప్పుడు బ్యాక్టీరియాలు, వైరస్లు ఉంటే జలుబులు, జ్వరాలు ఇవి వస్తూ ఉంటాయి. కాబట్టి అతిగా ఆలోచన చేయకూడదు. రోగనిరోధక శక్తి బాగా ఉండే విధంగా, అంటే పెరిగే విధంగా మంచి ఆహారం తీసుకోవడము, పిల్లలతో వ్యాయామం చేయించడము, ఆరోగ్యకరమైన అలవాట్లు, వీటి ద్వారా ఏమవుతుందంటే పిల్లలు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది, కొంచెం ఇమ్యూనిటీ పెరుగుతుంది, కాస్త హెల్దీగా తయారవుతారు. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా కాస్త సేఫ్గా, కాస్త నిదానంగా డ్రైవ్ చేయడము, కాస్త జాగ్రత్తగా ఉండడము, ఏదైనా సరే కాస్త జాగ్రత్త చాలా అవసరం. నిరంతరము భగవన్నామస్మరణ, ఇష్టదేవత నామస్మరణ అలవాటు చేసుకోండి. మీకు తోచినంతలో పూజ చేసుకోండి. ఒకవేళ వరలక్ష్మి వ్రతం చేయడం వలన మాకు ఇలా అవుతుందని మీకు నమ్మకం అయితే వరలక్ష్మి వ్రతం చేయడం మానేయండి, లక్ష్మీ పూజ మానేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఆవిడ మిమ్మల్ని ఏం అనదు, నాకు వ్రతం చేయలేదు ఏంటి అనేసి ఆవిడ ఏమీ అనదు. మనలాంటి రాగద్వేషాలు దేవతలకు ఉండవు అన్న విషయం గుర్తుంచుకోవాలి. వాళ్ళకు ఉండేదంతా దయే, ఆ విషయము గుర్తుంచుకోవాలి. కాబట్టి ఏ విషయమైనా సరే పాజిటివ్గా తీసుకోవాలి. వేరే వాళ్ళకంటే ఎంతో కొంత మనం ఆనందంగానే ఉన్నాము, సురక్షితంగానే ఉన్నాము. దానికి అతిగా ఆలోచించి భూతద్దంలో చూసి వాళ్ళు వీళ్ళు అత్తగారు ఆడపడుచులు ఇంటి ఇరుగు పొరుగు వాళ్ళు అన్నారని దాన్ని ఇంకా మనము అతిగా చేసేసుకొని ఆలోచించి బాధపడి ఇలాగ దేవతాపచారం కూడా చేయకూడదు. పూజ చేయడం వల్ల ఇలా అయింది. అది కూడా సత్వగుణ ప్రధానంగా శుద్ధ సాత్వికమైన పూర్వం నుంచి ఆరాధించుకోమని ఇచ్చిన దేవతలు ఎవరైతే ఉంటారో గృహాలలో ఆరాధించడానికి వీలయ్యే దేవతలు ఎప్పుడూ కూడా కీడు అపచారం చేయరన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ఒకవేళ పీరియడ్స్ కలుపుకొని కాస్త సరిగ్గా ఉన్నా లేకపోయినా సాత్విక దేవతల్లో క్షమాగుణం అధికంగా ఉంటుంది, క్షమించేస్తారు. కాబట్టి నేను మొదటి నుంచి తీవ్ర దేవతలు ఇంట్లో వద్దు, కావాలంటే తీవ్ర దేవతల పూజలు చేసే ఉపాసకుల దగ్గర ఆశీర్వచనం తీసుకోండి, సరిపోతుంది. సేఫ్ సైడ్ ఉండటని చెప్తూ వస్తున్నా. కాబట్టి ఈ సోదరి జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ప్రతిదీ పాజిటివ్గా తీసుకోవాలి. నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ మాటలు వినడం వల్ల మనసు పాడైపోతుంది. మనం చేసే పనుల మీద శ్రద్ధగా ఉండదు, ఇంట్లో మనం ప్రశాంతంగా ఉండలేము. చాలామంది మహిళలు ఈ విధంగానే కీడు శంకిస్తూ ఉంటారు. ఇది అక్కర్లేదు, పాజిటివ్గా ఆలోచించండి, బీ పాజిటివ్, ఆనందంగా ఉండండి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు, చల్లగా చూడటానికే దైవం అన్నది. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.